తెలంగాణలో రైతుల దాహార్త తీర్చేందుకు రైతుల కష్టాలను తీర్చేందుకు ప్రారంభించిన కాళేశ్వరం ప్రాజెక్టును ఈ నెల ఇరవై ఒకటిన ప్రారంభించనున్నారు అయితే ఈ నె ఈ ప్రారంభోత్సవానికి మహారాష్ట్ర సీఎం కే దేవేంద్ర పడ్న ఫడ్నవీస్ను ఆహ్వానించిన ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి మహారాష్ట్ర సీఎంను ఫడ్నవీస్ను ఆహ్వానించిన తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఈ తెలంగాణలో వరప్రధాని కాళేశ్వర ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి దేవేంద్రపరిచిన ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నెల ఇరవై ఒకటవ తేదీన నా ప్రాజెక్టుకు ఆహ్వానించారు అయితే దానికి సానుకూలంగా స్పందించిన ఫడ్నవీస్ ఈ నెల ఉత్సవానికి రానున్నారు

van vani ¡Hola, ahora les